శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఎనిమిదవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ ముళ్ళూ పూలూ. అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరప్ప చెల్లెళ్ళు, పడలేదింకా వారికి ముచ్చటగా మూడు ముళ్ళు. చూపులకా ఇద్దరును అచ్చిపోసినట్లున్నా లేదెక్కడ బొద్దులలో పోలిక ఒక పిసరన్నా. పెద్దావిడ ఓర్వలేదు చూసి ఎవరి మేలైనా, నోరు మెదిపితే పోరే కదపదలా కాలైనా. చిన్నది చాలా నెమ్మది, విసుగుకోదు విసురుకోదు, పసిదైనా పని చెబితే రుసరుసమని కసురుకోదు. మంచినీళ్లు తెద్దామని అప్పా చెల్లెళ్ళిద్దరూ నూతి కడకు కడవలతో వెళ్ళారొక మలిప్రొద్దున. వీరి రాక చూసి ఒక్క దేవత మదిననుకున్నది, వీరిద్దరి గుణం తెలుసుకొనటానికి తగు అదునది అనుకొని వెని వెంటనే ఒక ముసలిదాని రూపంలో వచ్చి నిలబడింది బావి ప్రక్క అతి సమీపంలో. దాహం వేస్తోందమ్మా, చాలా ముసలిదాన్ని నేను, దోసిలిలో నీళ్లు పోయి మరొక చోటికెళ్ళలేను అని ముసలిది అన్నంతటా పెద్దావిడ కసురుకుంది. పోవే, తేరగా నీళ్లు పోసే వారెవ్వరు అంది. కానీ చిన్నపిల్ల మటుకు దాహం వెంటనే పోసి తృప్తిపరచినిది అవ్వను మిగులు కుశల ప్రశ్నలేసి. అప్పుడు నిజ రూపంలో దేవివారి ఎదుట నిలిచి తీర్పు చెప్పినది ఇద్దరి గుణగణాలు మదిని దలచి. పెద్దావిడ నోటి వెంట ముళ్ళు రాలుతాయంది, చిన్నావిడ పలికినంత పూలు కురుస్తాయంది. రచన బైరాగి.